Pawan Kalyan గుప్పిడి విప్పేశారు. పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్లు సంచలన ప్రకటన చేశారు. కొద్ది రోజులుగా pawan kalyan చుట్టూ జరుగుతున్న చర్చకు ముగింపు పలికారు. Janasena పార్టీ ఆవిర్భావం రోజుని పార్టీ కార్యకర్తల మధ్య పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్లు ఆయన వెల్లడించి పెద్ద చర్చకు దారితీశారు. ఈ ఎన్నికల్లో pawan kalyan భీమవరం నుంచి పోటీ చేస్తారని అంతా అనుకున్నారు. తర్వాత ఆయన పేరు కాకినాడ లోక్సభకు వినిపించింది. ఇప్పుడు ఈ రెండూ కాకుండా పిఠాపురంలో pawan kalyan పేరు మారుమోగుతోంది. 2019లోనే పిఠాపురంలో పోటీ చేయాలని తనకు ఆహ్వానాలు వచ్చాయి, కానీ గాజువాక భీమవరాన్ని ఎంచుకున్నట్లు pawan kalyan తెలిపారు. పిఠాపురంలో కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ. ఇక్కడి నుంచి pawan kalyan పోటీ చేస్తే గెలుపు ఈజీ అని కాపు సామాజిక వర్గంలో విస్తృతమైన చర్చ ఉంది. ఆ చర్చ ప్రభావం ఏమో కానీ pawan kalyan కూడా అదే సీటు కోరుకున్నారు. ఎంపీగా పోటీ చేసే విషయంపై ఇంకా సస్పెన్స్ కొనసాగిస్తున్నారు. తనకు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని మనసులో బలంగా ఉన్నప్పటికీ ఎంపీగా పోటీ చేయాలా వద్దా అనేది పెద్దలతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటానని వెల్లడించారు pawan kalyan. మరి ఇదే ఇష్యూకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి హరీష్ అడిగి తెలుసుకుందాం. హరీష్, మొత్తానికి pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తానంటూ ఇప్పుడు మరి రివీల్ చేసేశారు. మరి ఇంతకాలం భీమవరం అనుకున్నారు, తర్వాత కాకినాడ అనుకున్నారు, అలాగే ఎంపీగా పోటీ చేస్తారనుకున్నారు, మొత్తానికి ఎమ్మెల్యేగానే పోటీ చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా పిఠాపురం నుంచి పోటీ చేస్తానంటూ pawan kalyan చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి దీంతో పాటు ఆయన ఏ ఏ విషయాలు వెల్లడించారు?
మీరు చెప్పినట్టుగానే pawan kalyan తనకు తానుగా పోటీ చేసేటువంటి స్థానాన్ని పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్టుగా ప్రకటించుకున్నారు. ఈ రోజు మంగళగిరి Janasena పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించినటువంటి సమావేశంలో భవిష్యత్ కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలను ఆయన స్పష్టం చేశారు. ఇప్పటి వరకు కూడా ఆయన పార్లమెంట్ కి పోటీ చేస్తారన్నటువంటి ఒక ప్రచారం జరిగింది. కాకినాడ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి పోటీ చేస్తారు, తద్వారా బీజేపీతో పొత్తు ఉంది కాబట్టి బీజేపీ కేంద్రంలో మళ్ళీ మూడోసారి అధికారంలోకి వస్తే కేంద్ర మంత్రి నాయకత్వం, కేంద్ర మంత్రిగా pawan kalyan వెళ్తారన్నట్టు ఒక ప్రచారం జరిగింది. దాని ద్వారా అటు రాష్ట్రానికి ఇటు కేంద్రానికి మధ్య వారధిగా pawan kalyan ఉంటారన్నటువంటి ఒక ప్రచారం కూడా జరిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఈ రోజు కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి సమావేశంలో pawan kalyan అయితే తన మనసులో మాటని స్పష్టం చేశారు. తనకు మాత్రం శాసనసభ్యుడిగానే ఆంధ్రప్రదేశ్ నుంచి అసెంబ్లీ స్థానంలో అసెంబ్లీకి అడుగు పెట్టాలన్నటువంటి ఒక అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇందులో భాగంగానే అక్కడ లోకల్ గా సీటు ఆశిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో, ఆశావాహులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూడా మాట్లాడతాను, వాళ్ళని కూడా ఒప్పించి తనకు తానుగా పిఠాపురంలో పోటీ చేసేందుకు సహకరించాలని చెప్పి అడుగుతానని కూడా pawan kalyan స్పష్టం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద ఇప్పటి వరకు కూడా పార్లమెంట్ కి పోటీ చేస్తారా లేదంటే అసెంబ్లీ సెగ్మెంట్ కి పోటీ చేస్తారా అన్నటువంటి ఒక రకమైనటువంటి ప్రచారానికి pawan kalyan తెరదించినట్టుగా చెప్పుకోవచ్చు. క్లియర్ గా పిఠాపురం నియోజకవర్గం నుంచి కూడా పోటీ చేస్తున్నట్టుగా ఆయన స్పష్టం చేశారు. ఇందుకు సంబంధించినంతవరకు లెక్కలు కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించి బేస్ చేసుకున్నటువంటి నియోజకవర్గంగా పేరొందినటువంటి నియోజకవర్గంగా ఉంది. సో ఇక్కడ పిఠాపురం నుంచి పోటీ చేస్తే కనుక క్యాస్ట్ ఈక్వేషన్స్ లో కాపు కావచ్చు, కాపు ఉపకులాలకు సంబంధించినటువంటి క్యాస్ట్ కి సంబంధించినటువంటి ఓటింగ్ భారీగా ఉన్నటువంటి నేపథ్యంలో పవన్ పోటీ చేస్తారన్నటువంటి ప్రకటన వెలువడిన తర్వాత నుంచి పిఠాపురంతో పాటుగా Janasena లో కూడా హర్షం వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది.
Right
Archana.
right, thank you very much Harish. Pawan Kalyan గుప్పిడి విప్పేశారు. పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్లు సంచలన ప్రకటన చేశారు. కొద్ది రోజులుగా pawan kalyan చుట్టూ జరుగుతున్న చర్చకు ముగింపు పలికారు. Janasena పార్టీ ఆవిర్భావం రోజునే పార్టీ కార్యకర్తల మధ్య పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్లు ఆయన వెల్లడించి పెద్ద చర్చకు దారితీశారు. ఈ ఎన్నికల్లో pawan kalyan భీమవరం నుంచి పోటీ చేస్తారని అంతా అనుకున్నారు. కానీ తర్వాత ఆయన పేరు కాకినాడ లోక్సభకు వినిపించింది. ఇప్పుడు ఈ రెండు కాకుండా పిఠాపురంలో pawan kalyan పేరు మారుమోగుతోంది. 2019లోనే పిఠాపురంలో పోటీ చేయాలని తనకు ఆహ్వానాలు వచ్చాయని, కానీ గాజువాక భీమవరాన్ని ఎంచుకున్నట్టు pawan kalyan తెలిపారు.
పిఠాపురంలో కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ. ఇక్కడ నుంచి pawan kalyan పోటీ చేస్తే గెలుపు ఈజీ అని కాపు సామాజిక వర్గంలో విస్తృతమైన చర్చ ఉంది. ఆ చర్చ ప్రభావం ఏమో కానీ pawan kalyan కూడా అదే సీటు కోరుకున్నారు. ఎంపీగా పోటీ చేసే విషయంపై ఇంకా సస్పెన్స్ కొనసాగిస్తున్నారు. తనకు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని మనసులో బలంగా ఉన్నప్పటికీ ఎంపీగా పోటీ చేయాలా వద్దా అనేది పెద్దలతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటానని వెల్లడించారు pawan kalyan. ఇదిలా ఉంటే మార్చి 14న టీడీపీ రెండవ అభ్యర్థుల జాబితాను మధ్యాహ్నం 1 గంటకు విడుదల చేశారు. ఇందులో మొత్తం 34 మంది అసెంబ్లీకి పోటీ చేసే అభ్యర్థుల వివరాలను వెల్లడించింది. టీడీపీ అధినేత చంద్రబాబు రెండవ జాబితా విడుదల చేసిన కొన్ని గంటల వ్యవధిలోని pawan kalyan తన అసెంబ్లీ నియోజకవర్గాన్ని ప్రకటించడం పట్ల రాజకీయంగా ఆసక్తి నెలకొంది. ఇక పిఠాపురంలో Janasena కు భారీ సంఖ్యలో అభిమానులు ఉన్నారు. గత ఎన్నికలు ఇక్కడ వైసీపీ అభ్యర్థి పెండెం దొరబాబుకు 83,459 ఓట్లు వచ్చాయి. టీడీపీ అభ్యర్థి ఎస్వీఎస్ఎన్ వర్మకు 68,497 ఓట్లు వచ్చాయి. ఇక Janasena అభ్యర్థి మాకినీడి శేషుకుమార్కి 2,841 ఓట్లు రాగా 3 మండలాల్లో ఎంపీపీ, జడ్పీటీసీ చూస్తే వైసీపీ అభ్యర్థులే గెలిచారు. ఇక పిఠాపురంలో pawan kalyan పోటీ చేస్తారని ముందే సంకేతాలు అందడంతో వైసీపీ కూడా అప్రమత్తమైంది. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబుకు టికెట్ నిరాకరించింది. కాకినాడ ఎంపీగా ఉన్న వంగ గీతను పిఠాపురం ఇన్ఛార్జిగా వేసింది. ఇప్పుడు pawan kalyan పోటీకి రానుండటంతో వంగ గీత కూడా బలమైన పోటీ ఇస్తారో లేదో అనే సందేహంలో పడింది వైసీపీ. 2 రోజుల్లో వైసీపీలో చేరే కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభాన్ని పిఠాపురంలో పోటీ చేయించాలని వైసీపీ ఆలోచిస్తోంది. దానికి ముద్రగడ ఒప్పుకుంటారా లేదో తెలియాలి. కాదు కూడదంటే వంగ గీతను కొనసాగిస్తారా, మరో అభ్యర్థిని తెరపైకి తెస్తారా అనేది ఈ నెల 16న ఇడుపులపాయలో జగన్ విడుదల చేసే వైసీపీ లిస్టుతో వెల్లడి కాబోతోంది. మరి ఇదే ఇష్యూకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని కాకినాడ నుంచి మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, మరి ఇన్నాళ్ళు చూసుకుంటే ఒకవైపు భీమవరం అంటూ చాలాసార్లు పేరు వినిపించింది, అలాగే కాకినాడ అని కూడా అన్నారు, లాస్ట్లో పిఠాపురం వైపు వెళ్లారు. అలాగే నాకు ఎమ్మెల్యేగా అంటే ఎంపీగా పోటీ చేయాలని కొంతమంది చెప్తున్నారు, కానీ ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఉంది అంటూ ఆయన తన మనసులోని మాట చెప్పారు పిఠాపురం నుంచి అనుకుంటూ. మరి దీనికి సంబంధించి ఎందుకు పిఠాపురాన్ని ఎంచుకోవడం వెనుకున్న ఏంటి, ఏ రహస్యం ఉంది, ఎందుకు ఎంచుకున్నారు పిఠాపురాన్ని అనుకోవచ్చు? అంటే కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉందనా, ఎందుకు ఎంచుకున్నారు పిఠాపురాన్ని అనుకోవచ్చు రాజేష్?
Thank you Asha. ఏవైతే Janasena అధ్యక్షుడు pawan kalyan ఎక్కడ నిలబడతారు, ఆయన ఎక్కడ ఏవైతే గెలుపొందుతారని దిశగా అయితే ఆయన ఎక్కడ అడుగులేస్తారని చెప్పి ఇప్పుడు దాకా ఓ పక్క Janasena నాయకులు వీర మహిళలు అయితే వేచి చూసే పరిస్థితి కనబడింది. అయితే ఓ పక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్రం ఏవైతే ఏపీ రాజకీయం రోజు రోజుకి వేడెక్కుతున్న నేపథ్యంలో అంటే pawan kalyan ఎక్కడ పోటీ చేస్తారని చెప్పి వివిధ పార్టీలు అంటే ఒక పక్క వైసీపీ అలాగే Janasena టీడీపీ Janasena కూటమి నేపథ్యంలో వీరైతే అంటే అసలు pawan kalyan ఎక్కడ నిలబడతారని చెప్పి అయితే చాలా మంది ఆసక్తిగా చూసిన అంశం. అయితే దీనికి సంబంధించి ఎట్టకేలకు ఈ రోజు చూసుకుంటే Janasena అధినేత pawan kalyan ఈ రోజు ఫుల్ స్టాప్ పెట్టారు. అయితే దీనికి ప్రధానంగా చూసుకుంటే ఏవైతే పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎవరైతే శ్రీపాద వల్లభ సాక్షిగా అలాగే కుక్కుటేశ్వరం సాక్షిగా నేను అంటే పిఠాపురం నుంచి నిలబడతాను, కానీ అక్కడ పిఠాపురం ఇన్ఛార్జిగా ఎవరైతే ప్రస్తుతం ఉన్న టీ టైం శ్రీనివాస్ అంటే తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ అక్కడ ఉన్నారు, ఆయనకి ఆయన అడిగి అక్కడ నిలబడతానని చెప్పి వారు చెప్పడం కూడా జరిగింది. అయితే మరోపక్క చూసుకుంటే నేను ఖచ్చితంగా పిఠాపురం నుంచి నిలబడతా అని చెప్పి ఆయన ఓ పక్క చెప్పే పరిస్థితి కనపడింది. ఈ రోజు మీటింగ్ లో ముఖ్య సారాంశంగా ఏవైతే దీనికి సంబంధించి కాకినాడ జిల్లా నుంచి పిఠాపురం నియోజకవర్గంగా వారు నిలబడతారు అని చెప్పి ఓ పక్క direct గా పిఠాపురం నుంచి pawan kalyan గా చెప్పే పరిస్థితి కనబడుతుంది.
Right right right
అయితే ప్రధానంగా చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గం చూసుకుంటే ఆయన అంటే అధిక ఓట్ బ్యాంక్ అంటే కాపు ఓట్ బ్యాంక్ సంబంధించి సుమారు 90,000 ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి అక్కడికి సంబంధించి పిఠాపురం నియోజకవర్గం ఆయన నిలబడతారని చెప్పి ఒక ఆయన చెప్పే పరిస్థితి కనబడుతుంది.
right Rajesh, right right, thank you Rajesh.
అయితే ప్రధానంగా చూసుకుంటే దీనికి